విశాఖ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మరని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు విమర్శించారు. అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో ఏర్పాటు చేయాల్సిన సదస్సును అధికారం కోల్పోయే చివరి దశలో ఏర్పాటు చేయడం సిగ్గుచేటన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా చివరి రోజుల్లో విజన్ వైజాగ్ పేరుతో సదస్సు పెట్టారని ఎద్దేవా చేశారు. గతంలో కూడా విశాఖ ప్రజలు టీడీపీ వైపే ఉన్నారని గంటా గుర్తు చేశారు.
జరిగిన దాన్ని మొత్తం ఒక 28 పేజీల డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు.
చూపించండి.
ఛాంబర్ ఆఫ్ కామర్స్, అలాగే విశాఖపట్నంలో ఉన్న ఇండస్ట్రీ, ట్రేడు అందరూ ప్రతినిధులు కూడా పిలిచి దాంట్లో ఆయన యొక్క విజన్ పంచుకున్నారు. మామూలుగా ఎవరైనా చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే ఇటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. జనరల్గా గవర్నమెంట్ వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వైజాగ్ ఏం చేయాలి, లేకపోతే స్టేట్ మొత్తం అనే హోల్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అవి షేర్ చేసుకుంటారు, దాంట్లో తప్పులేదు. కానీ ఇక్కడ విచిత్రం విడ్డూరం ఏంటంటే ఇంకొక 4-5 రోజుల్లో మ్యాక్సిమం 1 వీక్లో ఎలక్షన్ షెడ్యూల్ రాబోతా ఉంది. అంటే ఏదైతే 2019లో ఎన్నిక కాబట్టి ప్రభుత్వం ఉందో దానికి అంతిమ ఘడియలు సమీపిస్తూ ఉన్నాయి. వన్స్ షెడ్యూల్ వచ్చిందంటే ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అవుతుంది, మొత్తం ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఎలక్షన్లో గెలిచిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వానికి ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. ఏ విధంగా చూసినా కూడా అది ఏ సర్వే రిపోర్ట్ చూసినా, లేకపోతే ఏ వర్గాలతో మాట్లాడినా, ఎక్కడ ఫీడ్బ్యాక్ వచ్చినా కూడా ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఎన్నికల్లో ఏ మాత్రం కూడా గెలిచే అవకాశం లేదనే విషయం స్పష్టంగా అందరూ చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన నిన్న విశాఖపట్నంలో ఈ విజన్ విశాఖ డాక్యుమెంట్ రిలీజ్ చేయటం ఏదైనా కొంచెమైనా సిగ్గుంటే ఆయన నిజంగా ఆలోచించాలి. ఇప్పటికే విశాఖపట్నం పట్ల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏ విధంగా ఉందో, దానికి ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో మనం.